Audio Jungle.
Welcome to T J nine news. Mahashivratri ఉత్సవాల్లో భాగంగా శ్రీ కుమార రామ భీమేశ్వర స్వామి రథోత్సవం గురువారం సాయంత్రం అత్యంత వైభవంగా జరిగింది. తొలుత ఆలయంలో భీమేశ్వర స్వామి, బాల త్రిపుర సుందరి అమ్మవారి ఉత్సవమూర్తులను ప్రత్యేక పూజలు జరిపి పల్లకీలో గాంధీ బొమ్మ సెంటర్లోని అలంకరించిన రథం వద్దకు తరలించారు. అనంతరం భీమేశ్వర స్వామి, బాల త్రిపుర సుందరి అమ్మవార్లు ప్రత్యేకంగా అలంకరించబడిన రథంపై ఆసీనులై పురవీధుల్లో ప్రజల మధ్యకు తరలిరాగా ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేపట్టారు. ప్రజలు రథాన్ని లాగుతూ స్వామివారిని దర్శించుకుంటూ తరించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి బళ్ళా నీలకంఠం, ఉత్సవ ప్రత్యేక అధికారి టి సూర్యనారాయణ పర్యవేక్షణలో రథోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేపట్టారు. రథోత్సవ కమిటీ ఆధ్వర్యంలో పదహారు రకాల సాంస్కృతిక కార్యక్రమాలను రథోత్సవంలో ఏర్పాటు చేయగా అవి ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. చెల్లూరుకు చెందిన గారడి, సామర్లకోటకు చెందిన మహేశ్వరి మ్యూజికల్ బ్యాండ్, సామర్లకోటకు చెందిన పులి వేషాలు, కాకినాడ జగన్నాథపురానికి చెందిన కాళికాదేవి వేషం, జగన్నాథపురానికి చెందిన నాగ అఘోరి నృత్యం, అంగరకు చెందిన కేరళ రెక్కల డ్యాన్స్, ఏలూరుకు చెందిన డాల్స్ హనుమాన్, చైనా కోబ్రా, లక్క గుర్రాలు, దాండియా వంటి ప్రదర్శనలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.